హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు నేను ఒక చిన్న యూస్ఫుల్ టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఉప్మా అంటే తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. ఉప్మా అంటే అందరూ ఇష్టపడరు, కానీ ఒకసారి ఇలాగ చేసి పెట్టండి, ఖచ్చితంగా అయితే ఉప్మాని ఇష్టపడని వారే ఉండరు. ఖచ్చితంగా ఈ టిప్ అయితే అందరికి ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. చూసారు కదా, ఒక నేను ఒక చిన్న కడాయి నిండా ఇది ఉప్మా రవ్వ అయితే తీసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే ఇట్లాగా ఉప్మా రవ్వకంతా పట్టించేసానండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా ఇలాగ రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. రవ్వ అంతా కూడా ఇలాగా రవ్వకంతా పట్టే విధంగా చేతితోనే ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉప్మా కోసం అయితే నేను ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు అయితే వేసుకుంటున్నాను. కొంచెము పచ్చిశనగపప్పు అలాగే ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా నేనైతే ఒక చిన్న అల్లం ముక్క, ఒక మీడియం సైజ్ టమోటాలు రెండు, ఒక ఆనియను, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఆనియను, టమోటాని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకొని ఇవ్వాలి. మొత్తం ఫ్రై అయిపోవాలండి. ఈ విధంగా మనకు మెత్తగా అయితే టమోటో ఆనియన్ మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఒక చెంబు నిండా అయితే మనము రవ్వ తీసుకున్నాం కదండి. దానికి నేను రెండున్నర చెంబులు అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను. అప్పుడే బాగుంటుందండి. చూసారు కదా, తీసుకొని అందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఎసురు అయితే తెల్లనివ్వాలి. ఈ విధంగా ఎసురు తెరులుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఆయిల్లో రవ్వని, రవ్వనైతే ఇలాగ కొంచెం కొంచెం అయితే వాటర్లో వేసుకుంటూ కలుపుకుంటూ గడ్డగట్టకుండా గరిటతో కలుపుకుంటూ అయితే రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఉప్మా అనేది పర్ఫెక్ట్గా బాగా వస్తుందండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎక్కువ మంట అయితే ఉంచుకోకూడదు. చూసారు కదా, మొత్తం అయితే వేసేసుకొని ఇట్లాగా కలుపుకుంటూ చేస్తే మనకు ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. అంతేనండి, సింపుల్గా అయితే చేసేయచ్చు. ఈ టిప్తో చేసి పెట్టడం వల్ల ఏంటంటే ఉప్మా ఇష్టపడని వాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే ఉప్మాని తింటారు. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. Please thank you.